ముందుగా అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు అండి. సో ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో టూ డేస్ బ్యాకే tgpsc chairman గారిని కలిశామండి. చైర్మన్ గారు ఏం చెప్తున్నారంటే, ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఇవి క్లియరెన్స్ అయిన తర్వాత కొత్త నోటిఫికేషన్స్ ఇస్తామనేసి అంటున్నారు. అయితే మొన్ననే గ్రూప్ 2 సంబంధించినటువంటి కేసు అయితే మరి కొట్టివేయడం జరిగింది. దాంతోనే సెకండ్ స్పెల్ సంబంధించినటువంటి లిస్ట్ కూడా విడుదల చేశారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్స్లో మరి డిసెంబర్ నుంచే నోటిఫికేషన్ రావచ్చు అనేసి చెప్తున్నారు. మరి 40,000 ఉద్యోగాలు మరి ప్రాసెస్లో ఉన్నాయంటూగా మరి ఇంకో విషయం కూడా చెప్పారు. అయితే వాస్తవానికి మరి జాబ్ క్యాలెండర్ గురించి మరి ఎలాంటి స్పష్టత రాలేదంట. మరి ఈ యొక్క భర్తీ ఏదైతే ఉన్నదో, పాత నోటిఫికేషన్లు ఏదైతే ఉన్నాయో ఇవి భర్తీ చేసిన తర్వాతే మరి సిలబస్ కమిటీ మరి ఇచ్చేటటువంటి రిపోర్టు ఆధారంగా అటు వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీలు ఏదైతే ఉన్నాయో ఆ రిపోర్ట్ ఆధారంగా ఈ యొక్క తదుపరి చర్యలు తీసుకుంటారనేసి ఇక్కడ చెప్పడం జరిగింది. మొత్తానికైతే సార్ చెప్పే మాటలు బట్టి చూసుకున్నట్లయితే డిసెంబర్ నుంచే నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతుందండి. ఎందుకంటే ఈ యొక్క పాత నోటిఫికేషన్స్ అన్నీ కూడా మరి ఈ వారంలో గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే కేసు ఉన్నదో అవి క్లియర్ అయితే ఆల్మోస్ట్ ఈ పాత నోటిఫికేషన్ క్లియర్ అయినట్టే. గ్రూప్ 1 కేసు పైన అతి ప్రతిష్టాత్మకంగా తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తీసుకుంటుంది. ఎందుకంటే మరి ఇంత హడావుడిగా ఇంత మెయిన్ స్టేజ్లో ఎగ్జామ్ రోజు కూడా సుప్రీంకోర్టు తీర్పు అదే రోజు ఉన్నా కూడా మరి ఎగ్జామ్స్ కండక్ట్ చేసిందంటే ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నదో ఒకసారి ఆలోచించాలి. అందుకోసమే ఈ యొక్క పాత నోటిఫికేషన్లు భర్తీ చేసిన తర్వాతనే కొత్త నోటిఫికేషన్ల గురించి అప్డేట్ ఉంటుందనేసి కూడా చెప్పడం జరిగింది. సో ఇక్కడ సీఎం సార్ కూడా 40,000 ఉద్యోగాలు ప్రాసెస్లో ఉన్నాయంటూగా చెప్పారు మొన్నటిదాకా. మనకు రీసెంట్గా కొన్ని కొన్ని మీటింగ్స్లో, కొన్ని బహిరంగ మీటింగ్స్లో కూడా సార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఇండిపెండెన్స్ డే సందర్భంగా కూడా మాట్లాడుతూ 60,000 ఉద్యోగాలు మేము ఇచ్చామని సార్ చెప్తున్నారు. మరి వాస్తవానికి మరి నిజంగా 60,000 ఉద్యోగాలు ఇచ్చారా లేదా అన్న దానిపైన మరి సీఎం సార్కి తెలియాలి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కాడ నుంచి మరి దాదాపుగా 10,000 తప్ప మరి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ మేము 60,000 ఉద్యోగాలు ఇచ్చామనేసి అంటున్నారు. ఇప్పుడున్న సిచ్యువేషన్స్ ప్రజెంట్ ఎలక్షన్స్ సంబంధించినటువంటి పరిస్థితులు బట్టి కనుక చూస్తున్నట్లయితే ఈ కమిటీ రిపోర్ట్స్ అవన్నీ కూడా తేలే వరకు ఈ మనకు అక్టోబర్ వరకు తేలే అవకాశం ఉంటుంది. నవంబర్ డిసెంబర్ నుంచి ఎక్స్పెక్ట్ చేయవచ్చండి నోటిఫికేషన్. ఎందుకంటే ఈ పొజిషన్లో ఇప్పుడు వరకైతే ఈ పాత నోటిఫికేషన్లే భర్తీ చేయాలన్న దానిపైన ఫోకస్ పెట్టారు వీళ్ళు. ఆల్రెడీ దీనిపైన గ్రూప్ 2 సంబంధించినటువంటి సెకండ్ స్పెల్ ఇచ్చారు.
నెక్స్ట్ మనకు ఇక్కడ గ్రూప్ 3 సంబంధించినటువంటి ఈ లిస్ట్ ఇవ్వాలి. ఏదైతే సర్టిఫైడ్ వెరిఫికేషన్ ఉన్నదో ఈ గ్రూప్ 3 సంబంధించినటువంటివి ఇస్తారు. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త నోటిఫికేషన్ యథావిధిగా వస్తుందని. మరి జాబ్ క్యాలెండర్ గురించి అయితే మరి ఏ విషయం గురించి ఎప్పుడు వస్తుంది అన్న దానిపై స్పష్టత ఇవ్వలేదులే, కానీ డిసెంబర్ నుంచి వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుందని ఇచ్చారు. ఆల్మోస్ట్ ఇక అప్పటి నుంచే జాబ్ క్యాలెండర్ కూడా వచ్చే అవకాశమే కనబడుతుంది అనమాట. మొత్తానికైతే తెలంగాణలో మళ్ళీ డిసెంబర్ వరకు వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. కానీ సిలబస్ కమిటీ ఇచ్చేటటువంటి రిపోర్టు ఏదైతే ఉన్నదో అది తొందరగా ఇస్తేనే విద్యార్థులు దాన్ని బట్టి చదువుకుంటారు, ముందుకెళ్తారు. ఇప్పుడు ఏ ఏ సిలబస్ ఉంటుందో, ఏం ఉండబోతుందో, ఏం డిలీట్ అవుతుందో తెలియదు కాబట్టి అయోమయంలో ఉన్నటువంటి కొంచెం గందరగోళ పరిస్థితి. మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముందుగానే ప్రకటిస్తే మంచిది, అది కూడా చెప్పాము ఆల్మోస్ట్ సార్. మరి ఈ సిలబస్ కమిటీ సంబంధించినటువంటి రిపోర్ట్స్ తొందరగా ఇచ్చినట్లయితే దానికి సంబంధించినటువంటి అనుగుణంగా చదువుకుంటాం కదా అంటే, మేము ప్రాసెస్లోనే చేస్తున్నాము, అన్నీ త్వరగానే భర్తీ చేయాలనేసి ఆలోచిస్తున్నాం అని చెప్పారు. సో చూద్దాం సార్, ఈ month August, next month September కల్లా సిలబస్ కమిటీ అటు వివిధ శాఖల్లో రిపోర్ట్లు కూడా వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. సో మొత్తానికైతే నోటిఫికేషన్ డిసెంబర్లో వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇది ఈ రోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.